పదార్థాలు పట్టించా, యాక్షన్ తీసుకోలే. మూడో రోజు కాకాని గోవర్ధన్ మా మీదకి రౌడీలు పంపించాడు, వాళ్ళు మా దగ్గరికి రాలేకపోయినారు. కానీ చీకటి పడతా ఉంది, 7 గంటలు. నేను ఆ షెడ్ వేసుకుని అక్కడే సత్యాగ్రహం కూర్చున్నా. ఆడోళ్ళు వస్తూ ఉండారు. అరే తెలుగుదేశం మహిళా విభాగం ఉన్నట్టుంది అనుకున్నా. చూస్తే బాగా షోక్ చేసుకుని ఉండారు, కొలుకుతా ఉండారు, లిప్స్టిక్ పెట్టుకొని ఉండారు, మెరుస్తూ ఉండారు. ఎవరో చెప్పండి, మగోళ్ళు కాదు, ఆడోళ్ళు కాదు. రెండు బస్సులు నిండా పంపించాడు. వాళ్ళు మనోళ్ళు ఏంటంటే ఎవరో సమాచారం ఇచ్చారు మనోళ్ళకి. 400 మంది కర్రలు తీసుకొని నిలబడ్డారు. రాత్రి 7, చీకటి పడిపోయింది, 8. రౌండ్సేపు చప్పట్లు కొట్టి నన్ను చూడంగానే ఒక ఇద్దరు వచ్చి ఆశీర్వదించి, అయ్యా నువ్వంది లేదు, వాళ్ళు ఏదో డబ్బులంటే కకృతి పడి వచ్చాము, ఒకప్పుడు నీ దగ్గరికి వచ్చాము, నువ్వు గుడి అంటే 50,000 ఇచ్చి పంపించాము, మేము మర్చిపోలేము. ఈ 400 మంది కర్రలు చూసి భయపడిపోయి ప్లస్ నన్ను కూడా చూసి ఆశీర్వదించి వెళ్ళిపోయినారు. పాపం కాకాని గోవర్ధన్ రెడ్డికి మగోళ్ళు దొరకలేదు, ఆడోళ్ళు దొరకలేదు, వాళ్ళు దొరికారు. అంటే ఇప్పుడు ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో ఆయన చెప్తుంటాడు, స్వాతంత్రం వచ్చిన తర్వాత అంట సర్వేపల్లిలో ఏ ఎమ్మెల్యేలు చేయని పని ఆయన చేశాడంట. ఇటువంటి పనులు ఎవరైనా ఎమ్మెల్యేలు చేశారా? స్వర్ణ వేమయ్య చేశాడా? వేమారెడ్డి వెంకిరెడ్డి చేశాడా? వంగల్ కోదండరామరెడ్డి చేశాడా? సివి శేషారెడ్డి చేశాడా? ఆదాల ప్రభాకర్ రెడ్డి చేశాడా? చంద్రమోహన్ రెడ్డి, వీళ్ళందరూ చేతకానోళ్ళు. ఒక్క చేతైనవాడు ఎవరంటే కాకాని. వరదాపురం దగ్గర నుంచి మొగళ్ళూరు దగ్గర నుంచి మొత్తం వందల వందల కోట్లు క్వాచ్ టన్ను 30,000 నుంచి 70,000, ఇరువురు ఇసుక 5 ఏళ్ళు. ఎవరికైనా పిల్లికి పిచ్చం పెట్టావా? చెట్టేపల్లిలో గిరిజనులకి ఎస్సీలకి మిక్స్డ్ కాలనీ అంట. వరిగొండలో గిరిజనుల కాలనీ 3 ఏళ్ళు ఆగిపోయింది. వాటిని పోయి చూడడానికి పోయినాం, మమ్మల్ని చూడమంటే పోయినాం, కాలుతుందంతే గోడ పడిపోయింది. ఆ మాట చెప్తుంటే చిట్టేపల్లి చెప్పారు, నా నువ్వు కాలుతుందంతే పడిపోయింది, చిట్టేపల్లిలో మేకలు జిలబుట్టి పట్టు రుద్దుకుంటే గోడలు పడిపోతున్నాయి, జగనన్న ఇళ్ళు జగనన్న మహత్యం అని చెప్పి చెప్పిన మాట. ఇటువంటి దోపిడీ ఆడ వరిగొండలో చెప్పారు. నరేంద్ర రెడ్డి కాకాని గోవర్ధన్ రెడ్డి పార్ట్నర్ 2,09,60,000 రూపాయలు తీసుకుని వెళ్ళిపోయినాడన్నా, 3 ఏళ్ళు అయిపోయిందన్నా అని చెప్పారు. గిరిజనులైనా అంతే, దళితులైనా అంతే, ఎవరి ప్రాణాలు పోయినా ఒకటే, ఎవరికి సహాయం చేసే లక్షణాలు కాకాని గోవర్ధన్ రెడ్డికి లేవు, వాడు జగన్మోహన్ రెడ్డికి లేవు. ఈ ఒక్కసారి నన్ను గెలిపించండి, ఈ ఒక్కసారి మీ రుణం తీర్చుకుంటా. నేను బతికున్నంత వరకు సర్వేపల్లిని వదిలిపెట్టను. జిల్లాని రాష్ట్రాని కోసం, ప్రజల కోసం, పేదోళ్ళ కోసం సేవ చేస్తుంటానే తప్ప వేరే తప్పులు చేయనని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ, నాకు సైకిల్ గుర్తు మీద ఓట్లేయండి, పార్లమెంట్కి బీజేపీ అభ్యర్థి వరప్రసాద్ గారికి కమలం గుర్తు మీద ఓట్లేసి గెలిపించండి. కానీ ఎలక్షన్స్ మే 13 వస్తున్నాయి. మే 13 మన రెడ్డి గారు వచ్చేస్తారు, తోడే రెడ్డి గారు. ఇప్పటికే ముందంతా చేర్చేశాడు. అప్పుడు 14లో చేర్చి 7 మందిని చంపాడు గోవా ముందు తెచ్చి. నిన్న పంటపాలెంలో 4300 బాటిల్స్ దొరికాయి. ఎవరు? Kakani Govardhan Reddy partner, right hand Maru Sudhakar Reddy దొరికిని arrest చేసి జైలు పంపించారు. అవన్నీ డంప్స్. 1,50,000 బాటిల్స్ నెల రోజుల క్రితమే మొత్తం దించేశాడు. అవి ఏం బాటిల్స్ తాగితే సస్తామా బతుకుతామో మనకు తెలియదు. దయచేసి తాగబాకండి. నేను ఒకటైతే చెప్తున్నా, ఆయన వస్తే ఓటుకి 5,000 ఇస్తే బేరం చేయండి, 7,000 రూపాయలు తీసుకోండి. 7,000 అంటే 10,000 తీసుకోండి, మన డబ్బు. ఒక్క వరదాపురం అయితే నియోజకవర్గంలో తలా 10,000 పనిచేసేవచ్చు. ఒక్క వరదాపురంలో తలా 10,000 పంచవచ్చు ఓటుకి. తీసుకోండి బేరం చేసి. మందు సీసా ఇస్తే తీసుకోబాకండి. 500 1000 రూపాయలు మందుకు సపరేట్ క్యాష్ ఇవ్వమనండి. మీరు కావాల్సింది పోయి కొనుక్కోండి. ఆయన ఇచ్చే మందు తాగి ఏదో ఒకటి చేసుకోవద్దని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తున్నా. డబ్బు తీసుకోండి, లోపలికి పోయి 5,000 10,000 బేరం చేయండి, లోపలికి పోయి సైకిల్కి గుద్దాడు పారేసి ఒక్కసారి నన్ను గెలిపించమని మీ అందరినీ నేను కోరుకుంటూ.
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. 1000 రూపాయల నుండి 3 లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా 30% తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా 30% నుంచి 40% డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా 40% వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to 40% discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా 30% ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా 30% డిస్కౌంట్ తో 24 మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.